మార్ షాపింగ్ మాల్ గ్రాండ్ ఓపెనింగ్ ఆన్ టెన్త్ సెప్టెంబర్ ఇన్ మియాపూర్ ఒక ఫైవ్ క్వశ్చన్స్ నేనా మీరే అడగాలి ఫైవ్ క్వశ్చన్స్ అడగాల నా క్వశ్చన్స్ అన్ని పొలిటికల్ గానే ఉంటాయి పని పర్వాలేదు పర్వాలేదు మీ ఇష్టం ఛాన్స్ మీది ఇంకా అయితే ఫస్ట్ క్వశ్చన్ మీకు వైసీపీ పార్టీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు సస్పెండ్ చేసినా సరే మీకు జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకా ఎందుకు ఇష్టం వ్యక్తిగతంగా మనిషి మంచి వ్యక్తి అంతేకాకుండా నాకంటూ ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని గుర్తింపును ఇచ్చిన వ్యక్తి వాళ్ళ నాన్న నుంచి నేను అభిమానిస్తాను ఇవన్నీ అభిమానిస్తాను పొలిటికల్ జనరల్గా ఏదైనా మీ ఇద్దరు గురించి కానీ ఇద్దరు గురించి అడగాలి మీకు నాలో మీకు ఇష్టమైంది ఏంటి ఇష్టం లేని ఏంటి మంచితనం ఇష్టం లేని ఇష్టం లేనిది కంగారు ఏదైనా ఆలోచించి ఇది చేయాలా వద్దా చేయాలా వద్దా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి టక్కి మంచి లేట్ అయితే లేట్ అయిపోతానేమో చెప్పేస్తావు ఇంకా చాలా చిన్న పిల్ల మైండ్ సెట్ ఓకే నేను ఇది మార్చుకోవాలి ఇది నువ్వు మార్చుకోవాలి మాధు అంటే ఏం చెప్తావు నేను నువ్వు ఇది చేంజ్ చేయాలి ఇది నాకు నచ్చలేదు అని చెప్పాలంటే ఎవరి మీద కోపం అవ్వకూడదు అందరితోనే స్నేహంగా ఉండాలి ఎవరు కూడా మన గురించి వ్యతిరేకంగా మాట్లాడే అవకాశం ఇవ్వకూడదు ప్రతి ఒక్కరితో స్నేహభావంతో పోవాలని నేను కోరుకుంటున్నాను కోపం అవుతున్నాను అలా ఉంటే మంచి పేరు వస్తుంది అందరితో పాజిటివ్ యాటిట్యూడ్ అల్ ఆర్ గుడ్ అందరూ మంచి ఉన్నాయి నన్ను ఒక మంచి పొలిటీషియన్ గా చూస్తే ఇష్టమా నీకు ఒక బిజినెస్ ఎంటర్ప్రీనర్ గా చూస్తే ఇష్టం అండ్ ఒక ఫిలిం లో యాక్టర్ గా ఇష్టమా అదే అలాగ చెప్పలే ఈ రెండిట్లో ఏదో ఒక ఆన్సర్ ఫీల్డ్ ఏదైనా సరే ఒక సక్సెస్ఫుల్ పర్సన్ గా ఉంటే నాకు చాలు అది పాలిటికల్ బిజినెస్ ఇంకో ఫీల్డ్ ఇంకో ఫీల్డ్ ఏదైనా సరే అందులో సక్సెస్ అయ్యి మంచి జరిగితే చాలు నాలాగే సోషల్ మీడియాలో ట్రోల్స్కి గురై కొన్ని అవమానాలు ఎదుర్కొన్న ఇంకొక ఉమెన్ చాలామంది ఉంటారు కదా వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నాను సి మనిషి మళ్ళీ మళ్ళీ పుట్టాం ఒకసారి పుట్టాం ఒకసారితోనే మళ్ళీ పోతాం ఎలా వచ్చాం అలా పోతాం ఒంటరిగానే వచ్చాం ఒంటరిగానే పోతాం మనతో ఎవరు రారు మనం సంపాదించుకునేది ఏవి రావు కాబట్టి అందరితో స్నేహంగా మంచిగా వెళ్ళిపోవటం ఒకటి ప్రతి ఒక్కరు అలవాటు చేసుకోవాలి నేను ఈరోజు చనిపోతాను ఆత్మహత్య చేసుకుంటాను నా జీవితంలో ఇది ఫెయిల్ అయ్యాను కాబట్టి నేను ఇంకా బ్రతకను డిప్రెషన్లోకి పోవటం ఇలాంటివి అనుకోవాలి నీ వైపు నీ వైపు చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే అందరూ నీ తాలూకా ధైర్యం ఎంతమంది విమర్శించిన ఎన్ని ట్రోల్స్ వచ్చినా ఎంత నీచంగా ట్రోల్స్లో వాళ్ళు మాట్లాడినా నవ్వుకుంటే ఆస్వాదిస్తున్నావు ఇట్స్ గ్రేట్ థింగ్ అందరూ అలా ఉంటే ఇబ్బందే ఉండదు మంచి చేసినా విమర్శిస్తారు దేవుడిని విమర్శించే వాళ్ళు ఉన్నారు దేవుడు లేడు అని చెప్పి వాదించే వాళ్ళు ఉన్నారు సో ఏది మంచి ఏది చెడు మనం మనం మంచి అనుకుని మనం చేసుకుని వెళ్తే ఎవడేమనుకున్నా మనకు అనవసరం దానికి నువ్వు స్ట్రాంగ్గా నిలబడగలవని నమ్ముకు నాకుంది నీలాగే అందరూ కూడా ధైర్యంగా ఉంటే చాలు సో ఎవరితో ఎవరు రారంటున్నారు కదా మధు మీతో లాస్ట్ వరకు వస్తుంది నమ్మకం మీకుందా ఇది మధు వచ్చేసారు కదా ఆల్రెడీ ఇది భౌతికమైంది ఇది లాస్ట్ మినిట్ వరకు ఇది తప్పదు కానీ మనం శారీరకంగా మనం ఈ భూమి నుంచి పోతాం కదా పోయేటప్పుడు ఒక్కడమే పోతాం అదే సృష్టి రహస్యం సరే మ్యామ్కి ఫైవ్ క్వశ్చన్స్ అయిపోయినా క్వశ్చన్ మాత్రం అదే చెప్పినా మధ్యలో దూరకుండా ఎలాగైనా లాస్ట్ లో అడగాలి అని చెప్పి అది క్లియర్ చేస్తారు మ్యామ్ మీరు ఉంటారు మనం లాస్ట్ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు అనే విషయం అది సార్కి అది ఎప్పుడో హండ్రెడ్ పర్సెంట్ తెలుసు కాబట్టి ఇంకా సొసైటీలోకి చాలా ఓపెన్ స్టేట్మెంట్ అనేది పాస్ చేసేసారు ఆ నమ్మకం రాకుండా సార్ అయితే ఖచ్చితంగా స్టేట్మెంట్ పాస్ చేయరుగా సో అంతే కదా సార్ నేను మీకే సపోర్ట్ సపోర్ట్ కాదు ట్రూ నువే నాతో ఉంటా నేనే నీతో ఉంటాను కెన్ టచ్ మాకు ఆన్సర్ వచ్చేసింది ఇప్పుడు క్లియర్ గా చూడండి మీరు లాస్ట్ వరకు ఎవరికి ఎవరు ఉండరు వెళ్తాం అనగానే ఒక్క బయటికి రాకుండానే కళ్ళంటే వాటర్ అలా మీరు బయటికి పైకి పైకి అంటే మనిషి మరణించటం మరణించడం ఎలా జరుగుతుంది ఒక్కడవే వస్తాం సరే యాక్సిడెంట్ లో కలిపి పది మంది పోవటం అది వేరు పది మంది ఒకేసారి పోవటం అది వేరు అది కూడా అలా రాసి పెట్టుంది కాబట్టి అలా జరుగుతుంది అది నేను చెప్తున్నా బ్రతికున్నంత వరకు ఒక్కసారి పాపం కల మీరు ఎలా తిప్పేసుకున్నారు అండ్ ఇప్పుడు నేను అడిగేస్తాను సార్ మ్యామ్కి కోపం వచ్చేటప్పుడు మ్యామ్ బిహేవియర్ ఎలా ఉంటుంది అలాగే చెప్పాలి మీరు కోపం వచ్చినప్పుడు మాత్రం కొంచెం అన్నీ మర్చిపోయి ప్ర బిహేవ్ చేస్తుంది అంటే ఎంత ఎక్స్టెంట్గానే వెళ్ళిపోతుంటుంది అలా వద్దు అంటాను కోపం వచ్చేటప్పుడే మనిషి ఎక్కువ ఆలోచించాలి ప్రశాంతంగా ఉండడానికి ఉండే ఉండేటప్పుడు ఆలోచించడానికి ఏముంటుంది కోపం వచ్చేటప్పుడు మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో అదే స్థితిప్రజ్ఞత అప్పుడే మనం డెసిషన్ తీసుకోవడానికి మంచి అవకాశం వస్తుంది ఆ కోపంలో రాంగ్ డెసిషన్స్ వస్తాయి అది వద్దని చెప్తాను అది ఎవరికైనా తినైనా వచ్చి ఎవరికైనా జనరల్గా కోపం వచ్చేటప్పుడు ఆ నిర్ణయం తీసుకోవద్దు అంటాను ఆ కోపాన్ని తగ్గే వరకు ఆ నిర్ణయాన్ని మాత్రం వాయిదా ఇస్తే ఎవరికైనా మంచిది మ్యామ్ ఇచ్చిన సర్ప్రైజెస్ చాలా ఉంటాయండి అంటే యాక్చువల్గా ఫీమేల్ ఎక్కువ సర్ప్రైజెస్ చేస్తూ ఉంటారు కపుల్స్లో అలా మీకు ఇచ్చిన సర్ప్రైజెస్లో మీ ఫేవరెట్ సర్ప్రైజ్ ఏంటి చాలా బ్రేస్లెట్ ఒకసారి సడన్గా కొనిచ్చారు తర్వాత వాచెస్ సడన్గా తెచ్చిపెడుతుంది నాకు ఇష్టమైన అంతే ఇంకేమి ఉంటాయి వాచెస్ బ్రేస్లెట్స్ కార్ ఇలాంటివి షీ సర్ప్రైజ్ ఫర్ మీ ఎవ్రీథింగ్ అంటే ప్రతి నిమిషం నేను ఒక గొప్పగానే ఫీల్ అవుతాను ఆమెకి ఆమె ఏదో ఇస్తే సర్ప్రైజ్ అవ్వటం కాదు నాతో ఉండి నాకు ఇన్ని రకాలుగా నిలబడి నాకు అండదండలుగా ఉండి ఎక్కడైతే పడిపోయానో మళ్ళీ అక్కడి నుంచి లేపి తట్టి నేనున్నాను తప్పకుండా నువ్వు మళ్ళీ ఆ ఉన్నత స్థానానికి రావాలి యథాస్థితిని పొందాలని తను ప్రతి నిమిషం ఉంటుందా ఇట్స్ గ్రేట్ సర్ప్రైజ్ ఫేవరెట్ అయ్యో పాపం వచ్చేస్తున్నాయి వాటర్ అయ్యయ్యో అయ్యో మనం చాలా హ్యాపీయెస్ట్ థింగ్ చెప్పారు మంచి అసలు చూసారా మెమొరబుల్ అంటే మిమ్మల్ని మేము ఇందాక ఎంత ఇది చేసినా ఏడుపు రాలేదు కానీ సార్ చెప్పగానే ఒక్కసారి పాపం అయ్యయ్యో ఆ వర్డ్ ఇందాక యాక్చువల్లీ సింగిల్గా ఉండేటప్పుడు మ్యామ్ చెప్పారు అంటే ఆ టైంలో ఎలా స్టాండ్ అయ్యాము అన్నదానికి ఎగ్జాంపుల్గా ఇదంతా చెప్పారు అయిపోయినా ఎవరూ లేరు ఇప్పటికీ ఒక్కడమే నన్ను నా చుట్టూ తిరిగిన వాళ్ళందరూ నన్ను విడిచిపెట్టేసలేరు నా వల్ల మీళ్ళు పొందిన వాళ్ళు సహకారాలు పొందిన వాళ్ళు నీతోనే మేము ఉంటామని చెప్పిన వాళ్ళు నువ్వే సర్వస్వం అని మాకు నాకు చెప్పిన వాళ్ళు నా రాజకీయ జీవితంలో కొన్ని వేల మంది వాళ్ళందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు మిగిలిందంతా మా ఇద్దరమే మా ఇద్దరికి అపారమైన నమ్మకం ప్రజలంటే ఆ ప్రజలు అనేవాళ్ళు ఉన్నారు ప్రజలే మళ్ళీ మమ్మల్ని మార్చారు అంటే గతేడాది ఇదే నెలకి మా నా మీద తన మీద నైంటీ ఫైవ్ పర్సెంట్ వ్యతిరేకత ఉంది శ్రీనివాస్ ఇలాంటి ఇలాంటి నీచుగా అని విమర్శించే వాళ్ళు తిట్టేవాళ్ళు ఇదే రోజుల్లో గతేడాది ఉన్నారు కట్ చేస్తే వన్ ఇయర్ అయ్యేటప్పటికి ఈరోజు మాకంతా పాజిటివిటీ వచ్చేసింది అంటే మళ్ళీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పాజిటివిటీగా వచ్చాం ఇది ఎవరు మార్చారు ఈ పాజిటివ్గా మమ్మల్ని ప్రజలే మార్చారు ప్రజలే దేవుళ్ళని నమ్మాం ప్రజలకే వాస్తవాలు చెప్పాం నిజం వాళ్ళకి నిజ నిజాయితీగా చెప్తే వాళ్ళు మనల్ని కన్సిడర్ చేస్తారు అగ్రభాగాన్ని కూర్చోబెడతారు ఈరోజు లక్షలాది మంది ఫాలోవర్స్ సోషల్ మీడియాలో కానీ వ్యూవర్షిప్లో చూసుకుంటే ఒక్కో నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల పైచి వ్యూవర్షిప్ ఎక్కడికి వెళ్ళినా రోడ్డు మీదకి వెళ్తే సెల్ఫీ కావాలండి ఫోటో కావాలండి అని మమ్మల్ని కలవటానికే రోజుకి వచ్చేవాళ్ళు పది పదిహేను మంది రోజు వస్తున్నారంటే మమ్మల్ని మంచిగా ఆలోచించకపోతే ఎందుకు వస్తారు మమ్మల్ని పాజిటివ్గా సపోర్ట్ చేయకూడదు అనుకునే వాళ్ళైతే వాళ్ళు ఎందుకు వస్తారు ఇదంతా మాకు అనుకూలంగా ఒక ఏడాదిలోనే ఇన్ని చేంజెస్ వచ్చినాయి సో ప్రజలే ఈ మార్పు అంతా తీసుకొచ్చారు ప్రజలే ఈ గుర్తింపు అంతా ఇస్తున్నారు ఎవరో నా దగ్గర అవసరానికి వచ్చి పోయే వాళ్ళు పోతారు వాళ్ళు ఉంటారు పోతారు వాళ్ళ లెక్కలకు రారు వాళ్ళు స్వార్థ పనుల కింద వస్తారు ఒక్కడిగా ఉండి మళ్ళీ ఒక్కడిగానే ఈ స్థాయికి వచ్చాం ఎవరికి అన్యాయం జరగకూడదు మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగకూడదు అందరూ సంతోషంగా ఉండాలి అన్న కాన్సెప్ట్ మాకు ఉంటుంది మా వల్ల పిల్లలకు అన్యాయం జరగకూడదు మా వాళ్ళ కుటుంబాలకు అన్యాయం జరగకూడదు మా వల్ల ప్రజలకు ఇబ్బంది జరగకూడదు బ్రతికితే ఒక వెయ్యి మంది మన చేతుల మీద బ్రతకాలి జీతాలు ఇస్తూ వ్యాపారాల్లో అధిగమిస్తూ వాళ్ళందరికీ ప్రోత్సహించే విధంగా ఉండాలనేది కోరిక అది ఈరోజు అటువైపు అడుగులు వేసాం ఆ అడుగుల వైపు విజయం సాధించుకుంటూ ముందుకు వెళ్తున్నాం అండ్ బిజినెస్లో కూడా మ్యామ్కి మీరు చాలా సపోర్ట్ చేశారని అండ్ యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉన్నదానికి కూడా సపోర్ట్ చేశారని మామ్ చెప్పారనమాట బిజినెస్ ఎలా ఉంది సార్ బాగుంది సక్సెస్ఫుల్గా ఉంది కాబట్టి ఫర్దర్ బ్రాంచెస్ కూడా ప్లాన్ చేస్తుంది జూబ్లీ నెక్స్ట్ విశాఖపట్నంలో కూడా బ్రాంచ్ ఇంకా బ్రాంచెస్ వైపు వెళ్తున్నాం ఒకటి సక్సెస్ అయింది కాబట్టి కాంచీపురం ఒకలా సిల్క్స్ అన్నది ప్రజల సహకారంతో ఈ తెలంగాణలో తెలంగాణ ప్రజలందరికీ కూడా మేము రుణపడి ఉన్నాం వారికి మా సాష్టాంగ ప్రణామాలు అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి మాకు వస్తున్నటువంటి విపరీతమైన సపోర్ట్తో ఈ బిజినెస్ సక్సెస్ అయింది మంచి వెరైటీస్ పెడుతున్నారు రీజనబుల్ ప్రైస్ ఉంది ఒకలా సిల్క్స్కి వెళ్తే అంత మాకు మంచి క్వాలిటీ దొరుకుతుంది నమ్మకం ప్రజల నుంచి మాకు వస్తుంది ప్రజలు నమ్ముతున్నారు అదే మాకు పెట్టుబడి ఆ గుడ్ విల్ పొందగలిగాం దీంతోనే ఫర్దర్ బ్రాంచెస్ కూడా వెళ్తున్నాం ఇంకే జ్యువెలరీ రంగంలో కూడా అడుగు పెట్టాలి అవి కూడా డెవలప్ చేయాలని చూస్తున్నాం